హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. ఈరోజు మేము చెన్నైలో mangalyaలో షాపింగ్ అయితే చేసామండి. మేము వెళ్ళింది సండే అండి. ఫుల్ రష్ అయితే ఉంది. అది కాక ఒక ఫేమస్ serialactor వచ్చారండి. ఎవరో గెస్ట్ చేసి కామెంట్ చేయండి. లాస్ట్లోనైతే నేను క్లిప్ అయితే చూపిస్తానండి. ఆమె చేసింది 1000 శుభములు కలుగు నీకు అనే సీరియల్లో యాక్ట్ చేశారండి. ఫస్ట్ అయితే నేను చెన్నై షాపింగ్ మాల్లో మేము తీసుకున్న షాపింగ్ ఏమేమి తీసుకున్నాం అనేది చూపిస్తానండి. ఇవన్నీ నేనే stitching చేయాలండి. stitching చేసిన వీడియోలన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అసలు ఏమేమి మోడల్స్ పెట్టాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి. ఎలా ఉంటుంది ఏందో కూడా చూద్దురు. ఫస్ట్ నన్నైతే కొంచెం సపోర్ట్ చేసండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే నేను శారీస్ అయితే చూపిస్తానండి చెన్నై షాపింగ్ మాల్లో తీసుకుని. ఈ శారీ అయితే మాకు పిస్తా, ఈ శారీ అయితే పిస్తా గ్రీను పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుందండి. అసలు ఈ శారీ సింపుల్గా ఫంక్షన్స్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఫోటోలోనైతే మేము చూసామండి ఎంత బాగుందో. చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చినాయండి. శారీ అయితే ఇలా ఉందండి లుక్. చిన్న చిన్న డాట్స్లా, వైట్ డాట్స్ లాగా కూడా ఇచ్చారండి. అవి ఏంటో నాకు తెలియదు కానీ లుక్ అయితే చాలా బాగుందండి. ఇది బ్లౌజ్కి కూడా మంచిగా ఇచ్చారండి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసి. ఈ శారీ అయితే 900 పడిందండి. బ్లౌజ్ అంతా కూడా చిన్న చుక్క రావటాన బ్లౌజ్ వల్లనే చాలా అట్రాక్షన్గా ఉందండి. బ్లౌజ్కి కూడా బార్డర్ అయితే ఇచ్చారండి. ఎవరికైనా బాగుండిద్దండి ఈ శారీ. అసలు మనం ఫస్ట్ శారీస్ అయితే తీసుకొచ్చుకున్నప్పుడు మనకు ఫస్ట్ డ్యామేజ్లు ఉన్నాయేమో ఫస్ట్ అయితే చెక్ చేసుకోవాలండి. షాప్ ఇంటికి వచ్చి నాకు ఒకసారి చెక్ చేసుకుంటే మనకి డౌట్ తీరిపోయింది. తర్వాత మళ్ళీ ఎమ్మటనే వాపస్ చేయొచ్చు. కాకపోతే ఈ శారీ అయితే చాలా బాగుందండి. Next sari yellow and net అండి. ఇది ఫ్యాన్సీ శారీ అండి. లుక్ వైజ్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా కట్టుకోవచ్చు చిన్న చిన్న ఫంక్షన్లకి. ఇదైతే 500 పడిందండి శారీ. బ్లౌజ్కి కూడా అలానే ఇచ్చారండి. చూడటానికి కూడా లుక్ అయితే చాలా బాగుందండి. సింపుల్గా ఉంది కానీ లుక్ అయితే బాగుందండి. నెట్ అంటే మరీ మామూలుగా మనకు వచ్చే నెట్ కాదండి, ఇది మన కొంచెం థిక్ నెట్ అండి. అంత బాగుందండి. హ్యాండ్స్కి కూడా ఇచ్చారండి మనకి. జాలీ జాలీగా ఉండే నెట్ అండి. అదిగో చూసారా, హ్యాండ్స్కి కూడా ఇచ్చారు. చాలా బాగుందండి. ఇలా హ్యాండ్స్ కుట్టుకోవచ్చండి. హ్యాండ్స్ పొడవుగా పెట్టేసి లుక్ అయితే శారీ లుక్ అయితే చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి. నెక్స్ట్ dailywearsarees తీసుకున్నానండి. ఇది డైలీ వేర్కి తీసుకున్నాను. రఫ్ అండ్ టఫ్గా మనం యూజ్ చేయొచ్చండి. ఉతుకులేసినా కూడా ఏం కాదండి, చాలా బాగుంటుందండి. దీనిలో లైన్స్ అయితే ఇచ్చారండి. షేడ్ లాగా వస్తున్నాయండి లైన్స్ మధ్యలో, కానీ మనకు అంత కనిపించవండి. లైన్స్ అయితే ఇస్తున్నారు. అదిగో చూడండి, బార్డర్ కూడా ఇచ్చారండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చండి. ఇది కలర్ ఈ ఎల్లో రెడ్ కాబట్టి మనకి మురికి అంత అయిద్దని కూడా లేదండి, బాగుండిద్దండి. 300 అండి ఈ శారీ. బ్లౌజ్ కూడా బాగుంది.
రన్నింగ్లో ఇచ్చేసారు, కానీ రన్నింగ్ బ్లౌజ్కి కూడా బార్డర్ ఇచ్చారండి. ఇది కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇంకో శారీ చూపిస్తానండి. ఇది బేబీ పింక్ కలర్ శారీ అండి. ఇది కూడా సేమ్ రేటేనండి. చాలా ఇవన్నీ కేజీ సేల్లో తీసుకున్నానండి. ఈ బేబీ పింక్ శారీ దీనికి కూడా బ్లౌజ్ విడిగా ఇచ్చారండి. విడిగా వచ్చేసింది. నేను కట్ చేశాను శారీ అయితే. ఇది కూడా కేజీ సేల్లో తీసుకున్న శారీ అండి. కేజీ సేల్లో తీసుకుంటే ఒక్కోసారి చీరకి డ్యామేజెస్ అంటే పోగులు కొంచెం పోతూ ఉంటాయండి. కొంచెం మనం డ్యామేజ్ పోగులు పోతాయి కాబట్టి మనం చూసుకేసుకొని తీసుకోవాలండి. స్టాఫ్ అయితే మంచి ఫ్రెండ్లీగానే ఉంటున్నారు. మనం చెక్ చేసుకుంటానికి కూడా వాళ్ళు ఓకే చేస్తున్నారు. నాకైతే ఏం డ్యామేజ్ రాలేదండి. ఇది పట్టు శారీ అండి. 15% ఆఫ్లో వచ్చిందండి. చూడటానికైతే చాలా బాగుంది. పై శారీ అయితే చాలా బాగుందండి. ఈ కలర్లో నాకు ఈ షేడ్లో లేదని చెప్పి తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇప్పుడు బ్లూగా కనిపిస్తుంది కానీ ఇది గ్రీన్ కలర్ అండి. కొంగు కూడా బాగా వచ్చిందండి. అదంతా కొంగు అండి. చూడటానికైతే లుక్ చాలా బాగుందండి. దీనిలో నాకు పింక్ కాంబినేషన్ ఉంది కానీ ఈ కలర్ కాంబినేషన్ లేదు, అందుకని ఇది తీసుకున్నానండి. మగ్గం వర్క్ అయితే ఈ బ్లౌజ్కి అయితే నేను మగ్గం వర్క్ అయినా మిషన్ వర్క్ అయినా ఏదో ఒకటి వేపిస్తానండి. లుక్ అయితే ఇలా ఉందండి బ్లౌజు. శారీ అయితే లుక్ అయితే ఇలా ఉంది. బ్లౌజ్ కుట్టినాక ఇంకా లుక్ అయితే బాగుంటుందండి. చాలా బాగుందండి. చిన్న చిన్న డాట్స్ వచ్చేసి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి చెన్నైలో తీసుకున్న దాంట్లో. ఇది డైలీ వేర్ శారీగానే తీసుకున్నాను. ఇందాక అది చూపించాను. ఇది రెడ్ కలర్ శారీ లాగానే ఉందండి. బ్లౌజులు కూడా సేమే వచ్చినాయి. లైన్స్ కూడా వచ్చినాయండి. మధ్యలో సన్న లైన్స్, షైనింగ్ లైన్స్ కూడా వచ్చినాయి. ఈ కలర్ బాగుండిద్ది అని చెప్పి తీసుకున్నానండి. కింద బార్డర్ అయితే వచ్చిందండి. డైలీ వేర్కి ఇది కూడా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చండి. అది చూపిస్తున్నాను కదా, అలానే వచ్చిందండి. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. షేడ్ కూడా ఉందండి. క్లాత్ కూడా సేమేనండి. ఇది కూడా 300 పడిందండి. కలర్ అయితే ఇలా ఉందండి. శారీ అయితే ఇలా ఉంది. కలర్ కూడా చాలా బాగుందండి. రఫ్ అండ్ టఫ్గా మనం యూజ్ చేయొచ్చండి. లుక్ అయితే ఇలా ఉంది. చాలా బాగుందండి. ఇది చెన్నైలో మేము చేసిన షాపింగ్ అయితే ఇదేనా. ఇప్పుడైతే mangalyaలో చూపిస్తానండి. mangalyaలో ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. లెహంగాస్, శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. ఏం తీసుకోవాలో అర్థం కాలేదండి. అన్ని అంత లెహంగా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పేషెంట్స్గా మనం ఏది మనకు సెట్ అయిద్ది అనేది చూసుకొని వెతుక్కొని తీసుకోవాలండి. అంత బాగున్నాయండి. ఫస్ట్ అయితే నేను తీసుకొచ్చిన లెహంగా కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇది క్రీమ్ అండ్ రెడ్ బార్డర్లో వచ్చిందండి. మరీ రెడ్ అయితే రెడ్ కాదండి, మళ్ళీ సిల్వర్ లాగిచ్చారు. మళ్ళీ లెహంగాకి క్రష్ లాగిచ్చారండి. లెహంగా కూడా బాగా పెద్దగా ఉంది. ఒక్కొక్కసారి లెహంగా మనకి చుట్టు తిరుగుడు కూడా రాదండి, కానీ ఈ లెహంగా చుట్టు తిరుగుడు కూడా బాగానే వచ్చింది. లంగా లెంత్ కూడా బాగుందండి. పొడవు కూడా బాగా వచ్చింది, హైట్ ఉన్నా కూడా. ఇదిగో చూడండి, బార్డర్ అయితే చాలా బాగుందండి.
ఓని కూడా 2.5.
ఎంత అందంగా ఉంది. ఓణి కూడా పెద్దగానే వచ్చిందండి. బ్లౌజుకి కూడా మనకి డిజైనే వచ్చిందండి. బ్యాక్ నెక్ అయితే ఇచ్చారు, హ్యాండ్స్కి కూడా డిజైన్ ఇచ్చారండి. అంత బాగుందండి. లహంగా మ్యాచింగ్ కూడా బాగానే ఉందండి. క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్ కూడా ఎప్పుడు బాగానే ఉండిద్ది కదండి లెహంగాల్లో. అది కాక ఈ కాంబినేషన్లో మా అమ్మాయి ఒకసారి లెహంగా వేసుకుంది, అది క్రష్ మోడల్ లేదు, అందుకని తీసుకొని వచ్చానండి. ఈ లెహంగా అయితే చాలా బాగుందండి. లుక్ అయితే చూసారు కదా ఎంత అందంగా ఉందో. లెహంగా కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి, అంత బాగున్నాయి లెహంగాలు. లుక్ అయితే చూడటానికి సూపర్గా ఉందండి. నెక్స్ట్ లంగా అయితే చూపిస్తాను. ఈ నెక్స్ట్ లెహంగా అయితే బెనారస్ లంగా అండి. బెనారస్ పట్టు మోడల్లో వచ్చిందండి. ఈ లంగా కూడా చూడటానికి చాలా బాగుందండి. అసలు ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. దీని మీదనే ప్యారెట్స్ కూడా ఇచ్చారు. ఇది బెనారస్ పట్టు లంగా లాగా ఇచ్చారు కదండి. అదిగో చిన్న చిన్న ప్యారెట్స్ కూడా ఇచ్చారండి. వరలక్ష్మి వ్రతానికి, దసరాకి వేసుకోవడానికి ట్రెడిషనల్ లుక్లో చాలా బాగుందండి. లంగా లెంత్ కూడా బాగుంది, బాగా మనకి విత్ కూడా బాగానే వచ్చిందండి. లంగాలోనే లంగా లాగానే మనకి లంగా ఫోటో చూపిస్తానండి. అంతకుముందు చూపించారు కదా, ఇట్లా ఉందండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. నేనైతే గ్రీన్ తీసుకున్నానండి, ప్యారెట్ గ్రీను. దీనిలో జాకెట్ కూడా మనం లంగా లాగానే ఇచ్చారండి. ఓణి కూడా మనకి బాగానే ఇచ్చారు. మనకి జాకెట్కి కూడా కొంచెం బార్డర్ అయితే లంగాకి వచ్చిన బార్డర్ ఇచ్చారండి. ఇది కూడా నేనే స్టిచ్ చేయాలండి. స్టిచ్ చేసి ఈ లంగాలకి బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేశాను ఏందనేది కూడా చూపిస్తానండి. లెంత్ కూడా బాగానే ఉందండి. పింక్ కలర్ ఓణి కూడా బాగానే వచ్చిందండి మనకి. ఓణి కూడా లుక్ అయితే చాలా బాగుంది. ఓణి కూడా అన్ని ఓణీలు అయితే బాగున్నాయండి. అన్ని ఓణీలకి కట్ వర్క్ అయితే ఇప్పుడు కట్ వర్క్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి కట్ వర్కే ఇచ్చారు. లుక్ అయితే ఇలా ఉందండి లెహంగాల చూడటానికి.
Reasonable price.
ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. గ్రీన్లో ఈ లంగా ఓణీలు అన్నీ వేసుకుంటుంటే ఎప్పుడో వేసుకున్న లంగా ఓణీలు గుర్తుకొస్తున్నాయండి.
Look ఎలా ఉంది?
అంత బాగున్నాయి లంగా ఓణీలు లెహంగా కలెక్షన్ అయితే. ఇప్పుడు ఇంకో లంగా అండి. ఇంకో లంగా అండి. ఇది కొంచెం పార్టీ వేర్ లాగా తీసుకున్నానండి. ఇదైతే స్కై బ్లూ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇదైతే ఈ లెహంగా అయితే నాకు నచ్చిందండి. నాకు నచ్చే ఇక రెండు తీసుకున్నా కూడా ఇంకో లెహంగా అయితే బాగుంది అని చెప్పి ఇప్పుడు ఇది తీసుకున్నానండి. ఇది చాలా బాగుందండి, నాకు నచ్చిందండి. లెంత్ బాగుంది, విత్ కూడా బాగుందండి. ఈ లంగా బార్డర్ కూడా బాగా వచ్చిందండి. సిల్వర్ కలర్లో వచ్చింది బార్డరు. ఓణికి కూడా అలానే వచ్చిందండి. ఓణి కూడా మనకి కట్ వర్క్ ఇచ్చేసి పెద్ద బార్డర్ ఇచ్చారండి. చాలా బాగుందండి. దీనికి కూడా బ్లౌజుకి కూడా మనకు అలానే డిజైన్ ఇచ్చేసారండి. ఓణి చూసారు ఎంత బాగుందో, పెద్ద పెద్ద బార్డర్ వచ్చేసి లెహంగా కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
వీడియో కొంచెం స్టక్ అయింది.
వీడియో మధ్యలో కొంచెం స్టక్ అయిందండి, చూసుకోలేదు. ఆ బ్లౌజుకి కూడా మనకి డిజైన్ ఇచ్చారండి. బ్యాక్ ఫ్రంట్ ఇవ్వలేదండి, కానీ బ్యాక్ హ్యాండ్స్కి అయితే ఇచ్చారు. చాలా బాగుందండి.
ఈ ఒకదాన్ని ఒకటి తీస్తుంటే ఒకటి ఎంతో బాగున్నాయండి లెహంగాలు. ఒకటి తీసుకున్నాక ఇంకోటి తీసుకుందాం, ఇంకోటి తీసుకుందాం, అట్లా 3 లెహంగాలే తీసుకొచ్చుకున్నామండి. అంత బాగున్నాయి. ఇంకా ఇంకా తీసుకోవాలనిపించిందండి లెహంగాలు. కానీ ఇంకా ఈ 3 ఇవన్నీ stitching అయిపోయినాక మళ్ళీ తీసుకుందామని చెప్పి ఆగానండి. stitching కూడా చేయాలి కదండి, ఇవన్నీ stitching చేసి పెడతానండి. ఇదిగో లంగా లుక్ అయితే ఇలా ఉందండి. బ్లౌజ్ కూడా బాగుంది. లుక్ అయితే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో అంటే ఈ లంగా అంత బాగుందండి. ఇంకా చాలా తీసుకున్నానండి అంతకుముందు ఇంటి దగ్గర షాప్, కొంచెం చిన్న చిన్న షాపుల్లో. అవన్నీ కూడా అవుట్ఫిట్ స్క్రాచ్ చేయాలని ఆగానండి. అవన్నీ చేసి అవి ఎలా వచ్చినాయి ఏంటి అనేది చూపిస్తానండి. ఇదే అండి లంగా కలెక్షన్ అయితే ఇవి తీసుకున్నానండి. తర్వాత ఇక శారీస్ అయితే chennai mangalyaలో కూడా 2 శారీస్ అయితే తీసుకున్నాను. ఇదిగోనండి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో తీసుకున్నానండి. దీనికి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ ఎన్ని ఉన్నా కూడా శారీస్ మళ్ళీ ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లోకి పోయిద్దండి.
మాకు
శారీస్ అవి చూస్తేనే అట్లా తీసుకోదేది. ఈ శారీ ఎలా వచ్చిద్దో లుక్ చూద్దామని చెప్పి తీసుకున్నానండి. దీనికి జాకెట్కి అయితే ఓన్లీ బార్డర్ అయితే ఇవ్వలేదండి, చిన్నగా, కానీ జాకెట్ అయితే హైలైట్ చేశారండి. చిన్న చిన్న బుటాస్కి ఇచ్చారు, కానీ జాకెట్ క్లాత్ కూడా డిఫరెంట్గా ఉందండి. షైనింగ్గా క్లాత్ ఉంది, చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయండి.
కలంకారీ
లుక్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా 2 పీస్ ఆఫర్లో 1+1లో తీసుకున్నామండి. 1+1లో తీసుకున్నానండి. ఈ లుక్ అయితే చాలా బాగుందండి. ఇలా ట్రై చేద్దాం. బ్లౌజు అట్రాక్షన్ చేశారండి. కలంకారీలో వచ్చిందండి. పైట కొంగు అయితే కలంకారీ లాగా వచ్చింది. చాలా బాగుందండి ఇది. ఈ బ్లౌజ్ కుట్టుకుంటేనే ఈ శారీకి అందమండి, అంత బాగుండిద్ది. ఈ బ్లౌజుని బట్టే వచ్చిందండి లుక్, అందుకనే నిండిచ్చారండి. ఇంకొక శారీ అయితే నేను ఇది పార్టీ వేర్గా ఉండిద్ది అన్నట్టు తీసుకున్నానండి. ఇదైతే సాఫ్ట్, ఇదైతే పిక్ అయితే చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్కి heavy heavy work ఇచ్చారండి, అందుకనే బ్లౌజ్ని బట్టి శారీకి లుక్ వచ్చిందండి.
look
అంత బాగుందండి బ్లౌజ్కి అలా వచ్చిందండి. ఇది సాఫ్ట్ టిష్యూ శారీ అండి, చాలా బాగుందండి. సాఫ్ట్గా పైన మళ్ళీ వర్క్ లాగా వచ్చిందండి. బ్లౌజ్కి చూడండి, బ్లౌజ్కి full Heavy work ఇచ్చారండి.
full heavy blouse.
అందువల్ల శారీకి బాగా లుక్ వచ్చిందండి. ఇది ఒకసారి ట్రై చేద్దామని తీసుకొచ్చాను. ఇట్లా హెవీ వర్క్ బ్లౌజు, చిన్న చిన్న బూటీస్ ఇచ్చారండి మధ్య మధ్యలో. కింద కూడా లైన్స్ లాగా ఇచ్చేసారు, హ్యాండ్స్కి వచ్చినట్టు బ్లౌజ్కి వచ్చినట్టే. లుక్ అయితే చాలా బాగుందండి ఇది కట్టుకుంటే. ఇవి 1500కి 2 ఇచ్చారండి. మళ్ళీ పైట కొంగుకు కూడా కుచ్చులు ఇచ్చారండి. చాలా బాగుందండి. క్లాత్ కూడా స్మూత్గా జారిపోతుందండి, టిష్యూ శారీ కాబట్టి అసలు చాలా స్మూత్ ఉంది. ఇది థిక్నెస్గా కూడా ఉందండి. టిష్యూ అంటే కొంచెం పలసగా వచ్చింది కదా, అట్లా కాకుండా ఇది కొంచెం థిక్గా ఉందండి శారీ. బ్లౌజ్ పెట్టుకుంటే ఈ శారీ లుక్ అయితే చాలా బాగుందండి. హైలైట్ అంతా బ్లౌజేనండి. మిషన్ వర్క్ ఇచ్చారు. లైన్స్ వచ్చినాయి కాబట్టి ఇది కుట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుండిద్దండి. అంటే సింపుల్గా ఎప్పుడన్నా పార్టీస్కి కూడా కట్టుకోవటానికి కూడా చాలా బాగుండిద్దండి. ఇదండి నేను చేసిన షాపింగు. ఇవండి మా కలెక్షను. ఎలా ఉన్నాయండి ఒకసారి చెప్పండి. నేను తీసుకున్న కలెక్షన్ ఎలా ఉంది, బాగుందా లేదా? ఇవన్నీ stitching చేసి stitching వీడియోలన్నీ అప్లోడ్ చేస్తానండి. ఒక్కొక్కటి ఎలా ఎలా ప్రిన్స్ కట్టు, ఎలా ఎలా మోడల్ ప్రిన్స్ కట్టు, క్రాస్ కటింగ్ జాకెట్లు ఎలా కుట్టుకున్నాను ఏంటి అనేది అన్ని వీడియోలు అయితే పెడతానండి. అవన్నీ యూట్యూబ్ అప్లోడ్ చేస్తానండి. ఇక ఆషాఢం శ్రావణం మొత్తం ఇక బ్లౌజెస్ ఇవన్నీ ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది stitching వీడియోసే వస్తాయండి. ఇవే కాక నేను చాలా మా అమ్మాయికి యూట్యూబ్ ఛానల్ పెట్టకముందు చాలా డ్రెస్సెస్, ఫ్రాక్స్ కుట్టానండి. అవన్నీ అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేశాను. అవన్నీ ఎలా కుట్టాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో అది పెడతాను. ఇంకా నేను చాలా మెటీరియల్స్ అయితే తీసుకున్నానండి ఫ్రాక్స్కి, లెహంగాలకి. అవి కూడా ఒకసారి చూపిస్తాను, అవి ఎలా స్టిచ్ చేస్తాను ఏంటి అనేది. ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇంకా విడిగా కూడా నేను లెహంగాలకి చాలా క్లాత్లు అయితే, లంగా ఓణిలకి చాలా క్లాత్లు అయితే తీసుకున్నానండి. అవన్నీ కూడా stitching చేసి ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది కూడా చూపిస్తాను. నెట్లో కూడా తీసుకున్నాను అవన్నీ ఫ్రాక్స్కి అవన్నీ కూడా నేను మంచిగా స్టిచ్ చేసి stitching వీడియోలు అన్నీ పెడతానండి. నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. serialactor వచ్చారని చెప్పాను కదండి, అది ఎవరో కాదండి, మన సింధూరి గారే. గంగతో రాంబాబు వెయ్యి శుభములు కలుగు నీకు అనే సీరియల్లో చేస్తున్నారు కదండి, మా సింధూరి గారు వచ్చారండి. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.